SB news తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ కాంగ్రెస్ పార్టీకి నేను తెలియజేస్తున్నాను.
SB news వారికి కాంగ్రెస్ పార్టీ తరపున నూతన సంవత్సర మరియు సంక్రాంతి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. గుండాల మండల పరిధిలోని గ్రామ ప్రజలకు, అదేవిధంగా అధికారులకు, అదేవిధంగా all media, electronic, print media సోదరులకు, వ్యాపార వర్గాలకు, కార్మికులకు, కర్షకులకు కాంగ్రెస్ పార్టీ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సంక్రాంతి పండగ సందర్భంగా కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి నైతికంగా గెలిచినట్టుగా మేము భావిస్తూ ఉన్నాము. అనేక కూటములు ఒకటై కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి ప్రయత్నం చేసినా ప్రజలు 800 ఓటు బ్యాంకునిచ్చి నైతికంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ తరపున ఓడినా గెలిచినా ప్రజల మధ్య ఉంటూ నిరంతరం ప్రజా సమస్యల పరిష్కారం కోసము ప్రభుత్వంలో భాగంగా ఉన్నటువంటి అధికార పార్టీ అండదండలతోటి ఈ మండల అభివృద్ధికై సమగ్రంగా మేము పనిచేస్తామని చెప్పి భావిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ మండలంలో అన్ని రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలలో ముందుంటాము, ప్రజల కష్టసుఖాలలో ముందుంటాము. ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా నేను ఓడినా గెలిచినా ప్రజల మధ్య ఉండి నిరంతరం పనిచేస్తానని చెప్పి మీడియా పూర్వకంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
గుండాల మండల కేంద్రంలో ఉన్నటువంటి నూతన సర్పంచ్గా ఎన్నికైనటువంటి ఆ సర్పంచ్తో మీరు ప్రతిపక్షంలో ఉండి వారి పనుల్లో మీరు సహకరించగలుగుతారా?
నాతో పాటు మొన్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బరిలో ఉండి గెలుపొందినటువంటి సర్పంచులందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. గెలిచినటువంటి సర్పంచులు, ప్రజలు వారి మీద పెట్టినటువంటి నమ్మకంతో గెలిచినటువంటి సర్పంచులు ప్రజా అభివృద్ధి కోసము ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. వారు ఖచ్చితంగా ప్రజలు వారి మీద ఏ నమ్మకం అయితే ఉంచారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజా అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని చెప్పి కోరుతా ఉన్నాను.
మీ యొక్క సలహా సూచనలు కూడా.
అదేవిధంగా గెలిచినటువంటి సర్పంచులు నా వంతుగా నా సహాయ సహకారాలు ఏమి కోరినా, అధికార పార్టీలో ఉన్నా కాబట్టి వారు ఏ సహాయ సహకారాలు కోరినా వెంటనే మా గౌరవనీయులు పాయం వెంకటేశ్వర్లు గారు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి, అదేవిధంగా మా రెవెన్యూ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి వారికి ఏ చిన్న పని పడ్డా కూడా వారికి సహాయ సహకారాలు అందిస్తూ నిరంతరం ప్రజా అభివృద్ధిలో నేను కూడా వారికి తోడుగా ఉంటూ మండల అభివృద్ధికై కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
Okay, thank you. మొదటగా నూతన సంవత్సర శుభాకాంక్షలు కాంగ్రెస్ పార్టీకి తెలియజేస్తున్నాం SB news ద్వారా.
ముందుగా కొత్త నూతన సంవత్సరం 2026 SB news ఛానల్కి వీక్షిస్తున్న ప్రజలకు అందరూ కూడా ముందుగా కాంగ్రెస్ పార్టీ PSR PVR మండల కోఆర్డినేటర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి ప్రజలు, ప్రజానీకం, కార్మికులు, వ్యాపార వర్గాలు, అధికారులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అన్ని వర్గాల ప్రజలకు కూడా ముందుగా కాంగ్రెస్ పార్టీ నుంచి నూతన శుభాకాంక్షలు, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు.
గుండాల మండల అభివృద్ధికి మీ కాంగ్రెస్ తరఫున ఎలాంటి సహాయ సహకారాలు అందించబోతుంది?
మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఈ గుండాల గ్రామ పంచాయతీతో పాటు గుండాల మండలంలో అత్యధికంగా 5 సర్పంచ్ స్థానాలను కూడా కైవసం చేసుకోవడం జరిగింది. కొంతలో గుండాల పంచాయతీకి సంబంధించినటువంటి సుమారుగా 105 ఓట్లతోటి మా అభ్యర్థి ఓడిపోవటం జరిగింది. ప్రజల తీర్పుని, ప్రజల ఏదైతే ఇచ్చారో ఆ తీర్పుని గౌరవిస్తూ దాన్ని గుణపాఠంగా నేర్చుకొని భవిష్యత్తులో మేము గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏదైతే మేనిఫెస్టో పెట్టామో ఆ మేనిఫెస్టో అమలు కోసం, అదేవిధంగా మా నియోజకవర్గ శాసనసభ్యులు పాయ వెంకటేశ్వర్లు గారి చొరవతోటి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా ప్రియతమ నాయకులు, మా మంత్రివర్యులు, రెవెన్యూ గృహ నిర్మాణ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సారథ్యంలో రేపు భవిష్యత్తులో గుండాల మండల అభివృద్ధి దశలో గుండాల అభివృద్ధి చేసే దాంట్లో కాంగ్రెస్ పార్టీగా కాంగ్రెస్ గుండాల మండల కాంగ్రెస్ పార్టీ మా సీనియర్ నాయకులు పొమ్మైన ముత్తయ్య గారు కానీ, నేను కానీ, మన అభ్యర్థి బీకోజీ గారు కానీ, ఉన్నటువంటి మండల అధ్యక్షులు దారా అశోక్ గారు కానీ, కాసిం గారు కానీ, అబ్దుల్ నబీ గారు కానీ, ఉన్నటువంటి మా యువ నాయకులు అందరినీ కలుపుకొని రేపు ఈ మండల అభివృద్ధితో పాటు గుండాల మండల కేంద్రంలో ఇబ్బంది పడుతున్నటువంటి ప్రధాన సమస్యలు మన గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మా మేనిఫెస్టో పెట్టాము. ఆ మేనిఫెస్టో ఏదైతే ఉందో ఆ అమలుకై ఖచ్చితంగా అమలు చేస్తాము. అమలు చేపించి అభివృద్ధి ఏంటో మేము చూపెడతాం. గతంలో ఇందిరమ్మ ఇల్లు సుమారు ఈ పంచాయతీలో 100 ఇల్లు ఇచ్చాం. రాబోయే రోజులలో కూడా ఈ గుండాల పంచాయతీలో పేద అనే ఎవరైతే ఉంటారో పార్టీలకు అతీతంగా అందరికి ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని మా మండల పార్టీ నాయకత్వం కూడా అందరం మాట్లాడుకోవడం జరిగింది. ప్రతి పేదోడికి సంక్షేమ పథకం అందాలని కాంగ్రెస్ పార్టీ కానీ, మా నియోజకవర్గ ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారు కానీ, అటు ఉన్నటువంటి మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, వీరి సారథ్యంలో రాబోయే రోజులలో ఖచ్చితంగా ఈ మండలంలో ఉన్న ప్రతి పేద కుటుంబానికి సంక్షేమ పథకాలు తీసుకెళ్లే దశలుగా మేము ప్రయత్నం చేస్తాం. ఆ విధంగా అందే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తూ మరొకసారి ఈ మండల ప్రజల అందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.